రైతులను, వ్యాపారస్తులను అనుసంధానం చేసే KRK REDDY యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున కోయంబేడు మార్కెట్ నందు వివిధ కూరగాయల ధరలను పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో ఇరవై ఐదు రూపాయలు, సన్న చిక్కుడు కిలో యాభై ఐదు రూపాయలు, బెల్ట్ చిక్కుడు కిలో అరవై ఐదు రూపాయలు, గోరు చిక్కుడు కిలో నలభై రూపాయలు, వైట్ బీన్స్ కిలో ఇరవై ఐదు రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై ఐదు రూపాయలు, వరి వంకాయ కిలో పన్నెండు రూపాయలు, ఉజాల వంకాయ కిలో పదిహేను రూపాయలు, పాలెం వంకాయ కిలో ఇరవై రూపాయలు, చౌ వంకాయ కిలో ఇరవై రూపాయలు, క్యారెట్ కిలో అరవై రూపాయలు, బీట్రూట్ కిలో నలభై ఐదు రూపాయలు, నూకల్ కిలో ముప్పై రూపాయలు, బంగాళాదుంప కిలో ముప్పై ఐదు రూపాయలు, కాకరకాయ కిలో ఇరవై ఐదు రూపాయలు, పన్నీరు కాకరకాయ కిలో ముప్పై రూపాయలు, సొరకాయ కిలో ఇరవై రూపాయలు, బీరకాయ కిలో ముప్పై ఐదు రూపాయలు, పొట్లకాయ కిలో ఇరవై రూపాయలు, గుమ్మడికాయ కిలో పన్నెండు రూపాయలు, బూడిద గుమ్మడికాయ కిలో ఎనిమిది రూపాయలు, బెండకాయ కిలో నలభై రూపాయలు, మునక్కాయ కిలో నూట నలభై రూపాయలు, క్యాప్సికం కిలో ముప్పై ఐదు రూపాయలు, స్వీట్ కార్న్ కిలో ఇరవై రూపాయలు, కొత్త అల్లం కిలో వంద రూపాయలు, పాత అల్లం ఎనభై రూపాయలు, టెంకాయలు కిలో ముప్పై ఐదు రూపాయలు, పచ్చి శనకాయలు కిలో యాభై రూపాయలు, జకుని గుమ్మడికాయ కిలో ముప్పై ఐదు రూపాయలు, ఉసిరికాయలు కిలో వంద రూపాయలు, దొండకాయ కిలో నలభై రూపాయలు, వెల్లుల్లి కిలో రెండు వందల ఇరవై రూపాయలు, ఉల్లిగడ్డలు కిలో డెబ్బై ఐదు రూపాయలు, పచ్చబటాని కిలో యాభై మూడు రూపాయలు, మామిడికాయ కిలో ముప్పై ఐదు రూపాయలు, రెడ్ క్యాబేజీ కిలో ఇరవై రూపాయలు, బజ్జిమిరపకాయ కిలో ముప్పై రూపాయలు, క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా పదకొండు వందలు రూపాయలు, ఎనిమిది కాలీఫ్లవర్ ధర నూట ఇరవై రూపాయలు, ముల్లంగి ముప్పై కిలోల బస్తా మూడు వందలు రూపాయలు, కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా నాలుగు వందల యాభై రూపాయలు, పుదీనా యాభై కట్టలు మూడు వందలు రూపాయలు, కొత్తిమీర యాభై కట్టలు నూట యాభై రూపాయలు, టమాటా పదిహేను కిలోల బాక్స్ నాలుగు వందలు రూపాయలు, చెర్రీ టమాటా కిలో ఎనభై రూపాయలు, అరటిపువ్వు కిలో ఇరవై రూపాయలు, కందగడ్డ కిలో నలభై రెండు రూపాయలు, చామగడ్డ కిలో నలభై రూపాయలు. ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.